హలో సార్ నమస్తే సార్ రాజన్న గారా అవు రాజన్న సార్ నా పేరు మోహన్ సార్ నేను ఐపాక్ నుంచి కాల్ చేస్తాను జగనన్న సర్వే టీం నుంచి సార్ మన పుదుచెర్ల గ్రామం గురించి చిన్న సర్వే సార్ మీరు ఒక ఫైవ్ మినిట్స్ ఖాళీ ఉంటే ఎట్లా సార్ పుదుచెర్ల గ్రామం గురించి చిన్న సర్వే ఉంది సార్ మీరు ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే చెప్పు సార్ మన పుదుచెర్ల గ్రామంలో ఎంతమంది ఓటర్లు ఉంటారు సార్ రెండు వేల ఓట్లు ఉన్నాయి సార్ దీనిలో మేజర్ క్యాస్ట్ ఎవరు ఉంటారు సార్ ఏ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు సాయిబులు బోయలు సమంగా ఉంటారు సాయిబులు బోయ వాళ్ళు సమంగా ఉన్నారు సార్ ఇప్పుడు సాయిబులు ఎంత మంది ఉంటారు సార్ సాయిబుల ఓట్లు ఐదు వందల ఆరు వందలు ఉంటాయి బయలు ఐదు వందల ఆరు వందలు ఉంటాయి దాని తర్వాత అన్ని బల్జళ్ళు గొల్లు సాగలు మంగళూరు కాపుళ్ళు మల మదిగలు ఉంటారు బలిజ కాపు అన్ని కులాలు ఉన్నాయి ఈ రెండు కులాలు ఎక్కువ పెద్ద కులాలు ఓట్లు ఎక్కువ ఆ బలిజ వాళ్ళు ఎంత మంది ఉండదు సార్ బలిజలో మూడు వందల ఇరవై ఓట్ల వరకు ఉంటాయి ఓకే కాప వాళ్ళు సార్ కాపోలా అంతా నూట ఓట్లు ఉండే లెక్కనే గొల్లవాళ్ళు సార్ ఏమైనా గొల్ల గొల్ల గొల్లలు వాయిలో ఒక వంద ఓట్లు ఉంటాయి ఎస్ సి సార్ ఎస్సీలో సి లో మాల ఎక్కువ మాదిగా ఎక్కువ సార్ మాధుగ వాళ్ళు ఎక్కువ ఉన్నారు మాది వాళ్ళు ఎంత మంది ఉంటారు సార్ మాది ఒక నూట యాభ ఓట్లు ఉంటాయి మాలల్లో ఒక అరవై అరవై ఓట్లు ఉంటాయి ఓకే ఆ సార్ ఇప్పుడు మనకి ఇక్కడ మేజర్ గా మనం డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము సార్ అన్ని కంప్లీట్ చేస్తున్నాము చెప్పి చెప్పినట్టు ఏదైనా పెండింగ్ లో ఉన్నాయా సార్ ఇంకా అభివృద్ధి అంటే మా ఊరికి జరిగిన అభివృద్ధి ఎక్కడ ఇండియాలో జరిగిండదేమో అది జరిగింది మా ఊరికి అవునా సార్ ఏమి జగన్ ఖాళీ ఒక షెడ్ ఇవ్వలేదు ఇక్కడ ఎవరికే గాని ఇంకా ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు ఉంటే ఒక బాల సిమెంట్ గారు ఒక బాల కంకర గానీ వేయలే ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీ జరగలేదు ఏది లేదు శూన్యం అభివృద్ధి అనేది రూపాయ వరకు జరగలేదు ఎందుకన్నా జరగలేదంటే ఏం చెప్పండి అబ్బాయి ఒకసా రెండు ఎకరాలు వేసి మేము పిల్లకొచ్చి గాడు కొద్ది గుంజుకపా కొంత అయిపోయా ఇంకా జగన్ అన్న పని చేయలే అని ఇంతవరకు అయితే ఒక రూపాయి చేయలేదు ఊరికి ఏమంటే ఉన్నాం అటే జగన్ పార్టీ అట్నే ఉండం వస్తున్నాం మేము అటనే సొంత ఖర్చులు పెట్టుకోరు ఏం లేదు అభివృద్ధి అనేది ఇంకా చెప్పకూడదు ఇక్కడ ఈ ఊర్లో మరి మిగతా కార్యక్రమాలు లైక్ మనం గడప గడప గాని ఇవన్నీ కంప్లీట్ అయినా సార్ చేపించిన మొన్న ఇంకా తప్పదు కదా ఉన్నాం కాబట్టి గడప గడపలో పని చేస్తాయి కదా సార్ వాటితో కూడా ఏం చేయలేదా మనం రూపాయి పని చేయలేదా గడప గడప అయిపోయి ఒక ఇది దినాలు ఒకటే రూపాయి పని లేదు ఇప్పుడు జగన్ ఏమిస్తున్నాడో ఏం లేదో మాకేం తెలియదు కానీ మా ఊరికి వచ్చిన పని అయితే జగన్ నుండి ఒక రూపాయ పరుచు రాలేదు అన్ని ఊర్లో జగనన్న బిల్డింగ్ లో జగన్న కాలేని కానీ మా ఊర్లో జగన్ననే జగన్ అన్న శూన్యం తప్ప అభివృద్ధి జరిగింది ఏది లేదు పూర్చలకు ఇప్పుడు మనకి ఇక్కడ ఇప్పుడు నేను ఇంకొక ఆయన కర్నూలు ఉంటాడు కాపాయన వేదకంటే ఆయన కాపైన కాబట్టి ఆయన పేరు కావాలంటారు. మేము బాయలం కాబట్టి మావలని తక్కుాయని కాడి ఉంది ఈ పార్టీలో పేరు సార్ ఆయన వాడు మైసూర్ రెడ్డి కర్నూలు ఉంటాడు మెడికల్ ఏజెంట్ ఆయన ఊర్లో ఉండడు సార్ ఓకే ఆ అంటే ఎక్కడ ఇడిసడి మేం ఎందుకంటే మాకు తాకలేదు కాబట్టి తాకబెట్టుకున్నారు ఆయనని ఆడenser మీకు ఇంకా ఆయన ఉంటారు అంటే ఇప్పుడు మిమ్మల్ని చిన్న చూపు చూసే ఎంత ఉంటుందా సార్ మీ కులం వాళ్ళని అక్కడ నియోజకవర్గం అదే కంప ఉంది మొన్న మంచి బలమైన లీడర్ టీడీపీ పోయి సుధాకర్ రెడ్డి గారు సుధాకర్ రెడ్డి ఇక్కడ ఏవి సుబ్బారెడ్డి కర్నూల్ల కార్పొరేటర్లు ఇంకా వారం పది నాలుగు ఇంకా ధనిక వైతులు ఉన్నారు ఇంకా టీడీపీ సార్ మన పుత్తి చర్ల నుంచి ఎవరైనా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు సార్ పుత్తి వాళ్ళ నుండి ఎవరు వెళ్ళిపోలే కానీ మేము ఇదే ఉన్నది ఈ వర్గపూర్లు తట్టకలేక మేము ఉండాలన్నా ఊడిపోయాలని మా దగ్గర అర్థం కాకుండా ఎవరు సార్ వర్గపూర్ ఎవరి మధ్య అక్కడ మనకి వర్గపూర్ కదా కర్నూలు కాపాడే కాబట్టి కావాలంటారు ఇప్పుడు మేము బాయ్లం కాబట్టి మామూలు బాయలని ఏమి అభివృద్ధి లేకుండా మాకు ఏమి ఆదాయం లేకుండా అంటే ఇవన్నీ పోయిన ఎలక్షన్ అప్పుడు ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఐదు పొట్టలు కోసి మూడు కింటాల్లో చికెన్ పెట్టి ఊరగింపు చేసి గోపాలెడ్డికి ధర చేసి పెడితే మీరు సరే మాకు లేకుంటే కూడా ఊరుకుండాలంటే మాకు అది చిన్న సూపు ఉంది ఇంకా దాని నుండి ఎక్కువ ఇబ్బంది ఓకే మా ఊరు ఒక ఊరే కాదు మన నియోజకవర్గం వల్ల అదే పరిస్థితి ఉంది ఓరకల్ మండలం మొత్తం ఇదే సార్ నేను చూసాను ఓరకల్ మండలమే కాదు పాని నియోజకవర్గమే కాదు అంత ఇదే కంప ఉంది ప్రతి ఊర్లో రెండు మూడు వర్గాలు నిన్న సైనాల గడప ఆ ఆటో గుర్తు వర్గమాను ఇది మనకి వైఎస్ఆర్ సిపి వర్గం అలా సార్ మీరు చెప్పేది వైఎస్ఆర్ సిపిలని ఒక ఊరికి వచ్చేసి ఇద్దరు రెండు మూడు వర్గాలు అదే సార్ ఆటో గుర్తుకి సార్ తో సార్తో ఎమ్మెల్యే గారితో పాటు ఇండిపెండెంట్ గా చేసిన వాళ్ళ వర్గం ఒకటి వైసీపీలో ఉన్న వాళ్ళ వర్గం ఒకటి అంతే కదా సార్ ఇండిపెండెంట్ గా వాళ్ళు ఎంబడంటే భూపాల్ రెడ్డి ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నాం మేము ఏమి ఫస్ట్ నుండి పానానికి వచ్చిన నెల నుండి ఇప్పుడు ఎవరైతే ఒక ఊరికి ఇట్లా అంటే ఆయన కడుక్కోని చెప్పిన వద్దు రెడ్డి ఒక పొర్రు బాను చూడు ఒక పార్టీలో రెండు రెండు పార్టీలు అంటే పొద్దున ఇబ్బంది కదా పొద్దున వీడు చేస్తాడని వాడు వాడు చేస్తాడు ఇబ్బంది అంటే అడిగి నిన్న భూపాల్ రెడ్డి వివేక రెడ్డి అడిగినారు సగినాలు అక్కడ పగడుకుంటే ఒక ఊర్లో రెండు వర్గాలు పెట్టినా ఎట్లా ఇది దీన్ని ఎంతవరకు సన్యం అంటే ఇద్దరు నా కదా ఎవరు చేసి న్యాయం చేసి వాళ్ళకి చేస్తారు ఆయన చెప్పినాడు మీ గారు విలేకర్లతో ఇంకేం అర్థం కావడం లే ఈ వైఎస్ఆర్ పార్టీ ఉందే ఊడిపోతుంది అర్థం కాకుండా మాకు అవునా సార్ ఇక్కడ మనకి ఈసారి మెజారిటీ రాదంట సార్ అయితే పుచ్చర్లలో ఒకటే రూపాయి పని చేయలేదు అయ్యా మాకిప్పుడు ఈడ ఒక కార్యకర్తకు వెంకాడ్ ఇప్పించాలనే పవర్ లేదు పింఛన్ ఇప్పించాలనే పవర్ లేదు ఫోన్ అది లేదంటే మాకు ఏదన్నా సీసీ రోడ్ల మురకాలు వాళ్ళ ఏదన్నా పని ఒకటే నేను మాట చెప్పు కూర్చొని చేసలేవంటాను మిల్లన బాధలే కానీ ఒకటే రూపాయి లేదు పని ఊరికి గెలిచిన నాలుగే ఐదు నాటిక జగన్న బిల్డింగ్ కూడా ఏమని కూడా ఒక సెంట్ ఇచ్చింది లేదు ఇక్కడ అన్న ఖాళీ లేదు అన్న బిల్డింగ్ లేదు ఈవనకు ఒక సెంటర్ స్థలం ఇచ్చింది లేదు ఇది పరిస్థితి ఇంకా మెజార్టీ వస్తుందో ఊడిపోతుందో అనేది అర్థం కాకుండా ఉంది ఇంకా ఏమైనా అడగాల జనాలు లేకపోయి ఓట్లేని మాకని ఏం చేసాను మనిపోవాలా నోరు అనేది ఉండాలి కదన్నా మరి వచ్చేతరం సార్ వచ్చేతరం జగన్ చెప్పండి చెప్పండి వచ్చేతరం జగన్ గెలిస్తే ఊర్లో ఊళ్ళో ఊర్లు ఎందుకు అంటాడు ఎంకైతే ఆయన ఊర్లు ఇచ్చి గట్టంలో లేకపోతే మన రాష్ట్రం ఇచ్చి వేరే రాష్ట్రానికి కొమ్మంటాడే ఎందుకంటే మీకు ఇంకా అభివృద్ధితోని పని నేను పటనతున్నా నేను పటనతున్నా అంటే ఎవరికి పడనొత్తున్నాడు ఆయన ఏం కథను ఆటోడు డబ్బులు అడిగిండేనా మిషిన్ డబ్బులు అడిగిండేనా అదే పని గ్రామాలలో ఖర్చు పెట్టింటే ఏమవు కనీసం ఏడొక మీటర్ సీసీ రోడ్ వేసినది లేదే ఏంది అభివృద్ధి ఇది ఏడన్నా కులాయి విరిగిపోయిందంటే కులాయి చూపించే లేదు ఎట్లా ఇది అభివృద్ధి వారికి ఎవరు చెప్తున్నారో జగన్మోహన్ రెడ్డికి సలహా ఏ నాయకుడు ఉన్నాడో దేవుడు ఎరుగు రేపు ఎమ్మెల్యే కూడా వచ్చినాడంటే ఎమ్మెల్యే కూడా ఎవరుకోని కాస్త కోసం ఊరిలో వర్క్ చేస్తే పని చేస్తానే కదా వారికి కూడా మర్యాద ఉండేది నా నుండి గెలిచినారు నేను బట్టను వచ్చుతా అంటే రేపు పొద్దున్న నిలబడమని ఎన్ని ఓట్లు ఇప్పించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నేను బట్టను వచ్చాను ఎందుకు వద్దుతున్నా బట్టను ఎవనికి ఇస్తున్నా నీ అభివృద్ధి పని ఇది ఆ అభివృద్ధి తెలంగాణలో కేసీఆర్ అంతా చేసే ఏమైపోయా ఎత్తుకొని పడే ఇది అంతకంటే ఘోరంగా ఉంది ఒక ఎమ్మెల్యేకు పవర్ లేదు కార్యకర్తకు పవర్ లేదు ఆ మహానుభావునికి ఏ నా కొడుకు చెప్పినాడా జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి అనేది ఈ అకౌంట్ బట్టను వచ్చే డబ్బులు ఎందుకయ్యా ఎవడు ఆయన డబ్బులు గ్రామాల్లో మురికాలలు వాసనలు లేచిపోతుంటే మీరు స్వశానంలో కాపరాలు చేయనట్టుగా మరి చేయమన్నట్టుగా ఆయనకి అభివృద్ధి పని మహానుభావుడు సల్లగా నూరేళ్ళు బతుకని ఇటువంటి నాయకుడికి మళ్ళీ దొరకడం ఉంటా